హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అని నిన్నటి వీడియో ఇదైతే. అండ్ ఇంకా ఈరోజు వస్తుంది కాబట్టి మీకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మంచిగా జరుపుకోండి. మన వీడియో అయితే మార్నింగ్ వస్తుంది కాబట్టి నేను మార్నింగే చెప్పేస్తా ఉన్నాను. ఇది మొన్న ఈవినింగ్ అన్నమాట. ఇంకా మార్కెట్ రోజు శుక్రవారం రోజు అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మార్కెట్కి వెళ్ళారు. ఇంకా samosa, బిస్కెట్లు అవన్నీ తీసుకొచ్చుకున్నారనమాట. అండ్ అలాగే కూరగాయలు కూడా తీసుకొచ్చినాము. ఇంకా samosa అవపడితే samosa ఓన్లీ ట్రైన్లలోనే అవపడతాయి కదా. ఇంక ఇక్కడ కూడా ఇట్లా అమ్మొస్తారనమాట మార్కెట్లో. అందుకని చెప్పేసి ఇంకా తీసుకోమంటే తీసుకున్నాం అనమాట మార్కెట్లో సమోసాలు అయితే. అండ్ పైన బిస్కెట్లు అండ్ ఇంకోటి చాయ్ బిస్కెట్లు అవన్నీ తీసుకున్నాం అనమాట.
మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇగో కిచెన్ అయితే క్లీనింగ్ చేస్తున్నా. ఎందుకంటే మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకుంటాం. కాకపోతే ఇంకా రేపు ఏకాదశి కాబట్టి, ఏకాదశి పండగ కాబట్టి ఇంకా మొత్తం అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇది ఇప్పుడు ఇది మొత్తానికి అయితే ఇప్పుడైతే ఇదైతే క్లీన్ అయిపోయింది. కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. తర్వాత ఇంకా పూజ అది ఉన్నదనమాట. పూజ అది ఒకటి క్లీనింగ్ చేసుకుంటే ఇంకా అది కూడా అయిపోతుంది. ఎందుకంటే అంత ఫస్ట్ పండగ కాబట్టి ఈ పండుగతోనే అన్ని పండుగలు స్టార్ట్ కదా, అందుకని చెప్పేసి ఇంక ఇదైతే క్లీన్ అయితే చేసిన మంచిగా. అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. గ్యాస్, కిచెన్ టాప్ మొత్తం క్లీనింగ్ అయిపోయినాయి. ఇంకొకటి పూజ సెల్ఫ్ ఉంది క్లీన్ చేసేది. ఇంకా వీటి మీద పెట్టేటి అయితే ఇవి కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా అన్నీ ఇటు తీసి పెట్టిన. ఫస్ట్ అయితే మంచిగా కడిగేసిన సబ్బుతోని గ్యాస్ అయితే. మళ్ళీ ఇవి పేలకుండా ఇలా మీద మీద ఫస్ట్ ఇట్లా చేస్తున్నా అనమాట. నీట్గా కడుక్కుంటేనే మళ్ళీ రేపు ప్రసాదం ఇట్లా వేయాలి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక కిచెన్ టాప్ అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఒకటి దేవుని పూజ సామాన్ ఒకటి.
చేస్తున్నావు?
ఇగో క్లీనింగ్ అయిపోయింది. ఇక్కడైతే మంచిగా అలంకరించుకుంటున్నా అన్నమాట.
ముగ్గేసి.
పువ్వు ముగ్గేస్తున్నా, చక్పీస్తోని ముగ్గేస్తున్నా. ఇట్లా వేస్తే మంచిగా అనిపిస్తుంది అందుకని చెప్పేసి ముగ్గు అయితే వేస్తూ ఉన్నా.
బాయ్.
ఇట్లా గ్యాస్ కాడ రెండు ఉన్నదనుకోండి మంచిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇట్లా వేస్తున్నాను అయితే ముగ్గు అయితే. ఒక వారం దాకా మళ్ళీ నేను కడిగే అప్పటిదాకా ఉంటుంది ఇట్లా అక్కడ దాకా వేసేసిన, ఇంకా ఆరినాక బాగుంటుంది. చాయ్ బిస్కెట్ ఈవినింగ్ అన్నమాట.
మా టోనీ అయితే పక్కకు అన్నం తింటా ఉన్నాడు, సాయంత్రం తింటున్నాడు. ఈరోజు పొద్దున్న తినలేదు అందుకని చెప్పేసి ఇగో ఇప్పుడు తింటా ఉన్నాడు సాయంత్రం. ఆ బిస్కెట్ ఉన్నాయనుకున్నా నేను, తినేసినామా అని.
బిస్కెట్?
పైన బిస్కెట్. మార్నింగ్ తినలే నువ్వు?
టైం ఎంత అవుతుంది?
4:30. 4:30కి చాయ్ తాగుతున్నా. 4:40 ఏమవుతుంది.
మళ్ళీ అక్క ఎప్పుడు రెడీ అవుతుందట?
అక్క 6 o'clockకి.
7 o'clock పోతుంది అక్క.
<laughs> 7 ముందు వస్తుంది, 6 ముందు వస్తుందిరా.
అయ్యో.
మర్చిపోయినావా?
5కే పోయినాయి, 5కే పోతుంది.
5కి కాదు, 6కి వెళ్తే క్లాస్కి వెళ్ళాలి మరి ఇవాళ. ఈరోజు మాకు సాటర్డే సాటర్డే క్లాస్ ఉంటుంది. ఈవినింగ్ 6కి వెళ్ళి మళ్ళీ 7కి వస్తుంది అనమాట. 1 అవర్ ఉంటుంది. సాటర్డే సాటర్డే ఉంటుంది, వారంలో ఒక సాటర్డే ఉంటుంది. పైనకి వెళ్ళింది అక్క. అక్క వెళ్తుంది అంటున్నా క్లాస్కి.
ఏమో.
అడగలేదా?
నేను ఎందుకు అడుగుతా? నా ఫ్రెండ్ ఏమన్నా అడగనండి.
నీ ఫ్రెండ్ కాదురా, అక్క అడగలేదా అంటున్నా.
నా అక్క.
మనక్క.
అడిగింది. 5 మినిట్స్ ఆగు, జుట్టేసుకొని వస్తా అంది. ఏమో.
ఇంకా నిన్న మొత్తం అయితే కిచెన్ టాపు, పూజ గది మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నా. ఎందుకంటే రేపు పొద్దున మార్నింగ్ తొందర అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ హెడ్ బాత్ చేయొచ్చు అని చెప్పేసి 6 o'clock అట్లాగా హెడ్కి అయితే ఆయిల్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసి ఉన్నాయి లేని మొత్తం అయితే నీట్గా సర్దుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా తొందర అయిపోతుంది కదా పని, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయినాక మళ్ళీ గ్యాస్, కిచెన్ టాప్ మొత్తం అయితే క్లీన్ చేసినాం. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ నిన్న ఈవినింగ్ అన్నమాట. ఫ్రెష్ అప్ అయినాకనే ఇంకా కిచెన్ టాప్, కిచెన్ మొత్తము దులిపేసి కిచెన్ టాప్ అయితే కడిగేసిన. ఇంకా పూజ గదిలో అవన్నీ క్లీనింగ్గా తోమేసుకున్నాను అన్నమాట. ఇంకా అక్కడైతే నిన్న ఈవినింగ్ అయితే ఇంకా అలా గడిచిందనమాట.
ఇంకా మార్నింగ్ తొందరగా చేసుకుందామని చెప్పేసి ఇంకా అన్నీ క్లీనింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి మన పిన్నులు ఉంటాయి కదా, పిన్నులు ఆడిల్లు అన్నమాట. ఆడి చిందరవందర చేసిళ్ళు. ఇంకా పిన్ను మళ్ళీ ఎవరికైనా గుచ్చుకుంటుందని చెప్పేసి అందులో పెడతాను. ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.